నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి పోలియోపై అవగాహన సదస్సు. ఈ రోజు పోలియో ఆదివారం సందర్భంగా రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో పోలియో చుక్కల్ని వేయడం జరుగుతుంది. ప్రతిసారి రెండు పోలియో చుక్కలు వేపించి పోలియో రాకుండా నివారించండి. కొన్ని దేశాలలో పోలియో ఇప్పటికీ కూడా ఉంది, మళ్ళీ తిరిగి రావచ్చు. పిల్లలకు రక్షణ కల్పించడంలో ఇలాంటి తప్పులు చేయవద్దు. పోలియోను మోతాదును ప్రతిసారి ఇవ్వండి. పోలియోపై విజయం సాధించడంలో దేశానికి తోడ్పడండి. భారతదేశాన్ని పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దుదాం. పుట్టిన పిల్లవాళ్ళ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు ఇప్పించవచ్చు. ఈ పోలియో చుక్కలు 3 రోజులు అందుబాటులో ఉంటాయి. బస్సులలో కానీ, రైళ్లలో కానీ, స్కూళ్ళలో కానీ, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, ప్రైమరీ సెంటర్లలో కానీ, అంగన్వాడీ సెంటర్లలో కానీ ఇంటి ఇంటికి తిరిగి ఉచితంగా పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతుంది. నిండు జీవితానికి రెండు చుక్కలు. పల్స్ పోలియో చుక్కలు అవగాహన గురించి మా రిపోర్టర్ డాక్టర్ మహమ్మద్తో ఫేస్ టు ఫేస్.
నమస్తే, SR7 TV న్యూస్కి స్వాగతం. ఈరోజు పోలియో ఆదివారం జరుగుతున్న సందర్భంగా పోలియో మీద అపోహలు కానీ ఎటువంటివి అవన్నీ వదిలేసి ప్రతి నిండు జీవితానికి రెండు చుక్కలు వేపించి వాళ్ళ జీవితాన్ని భవిష్యత్తులో పోలియో లేకుండా చేయాల్సిందిగా SR7 TV news తరఫున కోరుకుంటున్నాం. అంతేగాక పోలియో మీద అవగాహన కోసం డాక్టర్ మహమ్మద్ PNP unit వారిని అడిగి పోలియో గురించి ఎలా వేపించుకోవాలి, దాని గురించి అవగాహన వారిని అడిగి తెలుసుకుందాం. పోలియో, ఈరోజు పోలియో ఆదివారం కదా. ఈ పోలియో గురించి జనాలకి చాలా మందికి అవగాహన లేదనమాట. ఇప్పుడు జలుబు ఉంటే వేయించుకోవచ్చునా, జ్వరం ఉంటే వేయించుకోవచ్చునా, అలాంటి అపోహలు, డౌట్స్ ప్రజల్లో చాలా ఉన్నాయి. వాటికి మీరు ఇచ్చే సందేశము ఎలా ఉందని మా టీవీ తరపున వాళ్ళకి తెలియపరుస్తాం. జలుబు ఉంటే పోలియో చుక్కలు వేయించుకోవచ్చునా?
వేయించుకోవచ్చు, ఏం కాదు.
ఓకే. తర్వాత జ్వరం ఉన్నా?
జ్వరం ఉన్న వాళ్ళకి వేయించుకోవచ్చు. మరీ హై ఫీవర్ ఉంటే ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు. ఇప్పుడు జలుబు ఉండి ఫర్ సపోజ్ ఏదైనా టాబ్లెట్స్ వాడుతూ ఉండి నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. డాక్టర్ మహమ్మద్ గారితో Valluri Mohammed Shabbir face to face polio చుక్కల అవగాహన సదస్సు. సార్, మీకు ఇప్పుడు పోలియో చుక్కలు ఉన్నాయి కదా, పోలియో చుక్కలు జలుబున్నా వేపించుకోవచ్చునా?
వేయించుకోవచ్చు అన్న, ఏం కాదు.
ఏం కాదు.
ఏం కాదు.
జ్వరం ఉన్నా?
జ్వరం ఉన్నా వేయించుకోవచ్చు.
హై ఫీవర్?
హై ఫీవర్ ఉన్నా వేయించుకోవచ్చు.
పోలియో చుక్కలు వేసుకున్న వ్యక్తి పారాసెటమాల్ కానీ వాడుతుంటే ఎటువంటి సమస్యలైనా వస్తాయా వేపించుకున్న తర్వాత?
ఏం రావు.
పోలియో చుక్కలు ఎన్ని రోజులు?
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మామూలుగా ట్యాబ్లెట్స్ వాళ్ళు యూస్ చేసే ట్యాబ్లెట్స్ యూస్ చేసుకోవచ్చు, ఏం కాదు.
హాఫ్ అన్ అవర్ వరకు పోలియో చుక్కలు వేసుకున్న హాఫ్ అన్ అవర్ వరకు
ఏం మామూలుగా ట్యాబ్లెట్స్ ఏం అవసరం లేదు, మామూలుగా తర్వాత ఏమైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే. తర్వాత వచ్చేసి ఈ పోలియో చుక్కలు ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటాయి?
మామూలు బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, ప్రతి మామూలుగా రద్దీ ఎక్కువ ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు జనాలు, ఎక్కడైనా ఎక్కడైనా ఉంటాయి. మామూలుగా రైల్వే అయితే 54 చోట్ల ఉన్నాయి.
54 చోట్ల.
54 చోట్ల ఉన్నాయి.
ఇంచుమించు ఎంతమంది ఈ పోలియో చుక్కలు వేయించుకుంటారు? 5 సంవత్సరాల లోపల పిల్లోళ్ళు
11,201 మంది ఉన్నారు మొత్తం రాయచోటిలో మొత్తం.
11,000 నుంచి 12,000 వరకు మీ అంచనా అనేది ఉంది.
12,000 మంది ఉంది.
ఈ ఏ వయసు పిల్లవాళ్ళు ఎట్లా ఏమనేది ఒకసారి మీరు తెలియపరుస్తారా?
0 to 5 years లోపల వరకు ఎవరైనా వేసుకోవచ్చు.
5 years వరకు వేసుకోవచ్చా? ఒక చిన్న డౌట్, ఇది లాస్ట్ 1 ఇయర్లో ఈ పోలియో చుక్కలు స్టాప్ చేశారు, ఇప్పుడు మళ్ళీ సడన్గా స్టార్ట్ చేస్తున్నారు, దీనికి గల కారణం?
మామూలుగా 21 చేసాం మేము, అప్పటి నుంచి ఎరాడికేట్ చేసినారు, అప్పటి నుంచి ఒక కేసు కూడా రాలేదు. తర్వాత లాస్ట్ ఇయర్ పాకిస్తాన్లో ఒక కేసు వచ్చిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ తరఫున.
ఇప్పుడు డెలివరీ అయిన పిల్లలు ఉంటారు, ఈ రోజే డెలివరీ అయింటారు, ఆదివారమే డెలివరీ అయింటారు, అటువంటి పిల్లవాళ్ళకు కూడా వేసుకోవచ్చునా?
వేసుకోవచ్చు, ఏం కాదు, వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
వేసుకోవచ్చు. అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు మా ప్రేక్షకులకు కానీ మా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు కానీ ఏదైనా పోలియో గురించి తెలియపరచాలనుకుంటున్నారా?
మామూలుగా అందరూ వేసుకుంటే మంచిది. వేసుకుంటే మామూలుగా పోలియో మళ్ళీ బాధపడకుండా కేసులు వస్తున్నాయి కాబట్టి వేసుకుంటుంటే మంచిది, అందరూ వేసుకోవాలి.
Thank you.